ఆంధ్రప్రదేశ్లో కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంపై కొన్ని కీలక విధానాల విషయంలో U-TURN తీసుకుందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో ప్రతిపక్షంలో ఉండగా తీవ్రంగా వ్యతిరేకించిన అంశాలని ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అమలు చేస్తుండటంపై నెటిజన్లు, సామాన్య ప్రజలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం అమలు, గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఈ విమర్శలకు తావిస్తోంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ మీడియం విద్యను ప్రవేశపెట్టాలని నిర్ణయించినప్పుడు ప్రస్తుత కూటమిలోని ప్రధాన పార్టీలు, నాయకులు దీనిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఇంగ్లీష్ మీడియం వల్ల తెలుగు భాష కనుమరుగవుతుందని, మాతృభాషకు అన్యాయం జరుగుతుందని గళమెత్తారు. తెలుగు మాధ్యమాన్ని కాపాడాలని పెద్ద ఎత్తున ఆందోళన కూడా నిర్వహించారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కూడా ఇంగ్లీష్ మీడియం అమలును కొనసాగించడమే కాకుండా దానిని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది. దీనిపై నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఎన్నికల ముందు తెలుగు భాషపై ప్రేమ ఒలకబోసి ఇప్పుడు ప్లేటు ఫిరాయించారని ఆరోపిస్తున్నారు. తెలుగు సచ్చిపోదా అంటూ గతంలో ఊరూరా తిరిగి ఉపన్యాసాలు ఇచ్చిన కూటమి నేతలు ఇప్పుడు ఎలా ఇంగ్లీష్ మీడియం అమలు చేస్తారు అని సూటిగా ప్రశ్నిస్తున్నారు. గతంలో చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు తీసుకుంటున్న చర్యలకు పొంతన లేదని, ఇది స్పష్టమైన యూటర్నని నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పిస్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం ఇంగ్లీష్ మీడియం అవసరమే అయినప్పటికీ గతంలో తమ రాజకీయ లబ్ధి కోసం భాషాభిమానాన్ని అడ్డం పెట్టుకున్నారని ఆరోపిస్తున్నారు. గత Ysrcp ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి పార్టీలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తాయి. ఈ చట్టం ద్వారా ప్రభుత్వం ప్రజల ఆస్తులను లాక్కుంటుందని, భూ రికార్డులను తారుమారు చేసి రైతులను మోసం చేస్తుందని విస్తృతంగా ప్రచారం చేశాయి. తాము అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని తక్షణమే రద్దు చేస్తామని చంద్రబాబు నాయుడుతో సహా పలువురు నాయకులు హామీలిచ్చారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేస్తూ తొలి నిర్ణయాల్లో ఒకటి తీసుకుంది. అయితే ఇప్పుడు భూ రికార్డుల ప్రక్షాళన, రీసర్వే వంటి అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించడంతో పాటు ఈ ప్రక్రియకు సంబంధించి గత ప్రభుత్వం చేపట్టిన కొన్ని పనులను ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనిపై నెటిజన్లు స్పందిస్తూ గతంలో చట్టాన్ని భూతంగా చిత్రీకరించి ఓట్లు దండుకున్నారని, ఇప్పుడు అదే తరహా విధానాలను పరోక్షంగా అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని విమర్శిస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై కూటమి వైఖరి కేవలం రాజకీయానికే పరిమితమైందని, ప్రజల ఆస్తుల భద్రతపై వారికి చిత్తశుద్ధి లేదని ఆరోపణలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల పేర్లను మార్చి వాటిని తమ పథకాలుగా ప్రచారం చేసుకుంటోందని, గత ప్రభుత్వం ప్రారంభించిన అభివృద్ధి పనులకు తమ స్టిక్కర్లు వేసుకుంటోందని నెటిజన్లు, ప్రతిపక్షాలు ఎద్దేవా చేస్తున్నాయి. మంచి ప్రభుత్వం కాదు, స్టిక్కర్ల ప్రభుత్వం అంటూ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. పథకాలు అవే అయినా పేర్లు మార్చడం, తమ నాయకుల ఫోటోలతో ప్రచారం చేసుకోవడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. జగన్ గారు ఓడిపోయినా ఆయన సెట్ చేసిన ట్రెండ్ అలాంటిది, ఫాలో అవ్వడమే తప్ప కూటమి ప్రభుత్వానికి వేరే గతిలేదు అని కొందరు నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. గత ప్రభుత్వంపై నిరంతరం విమర్శలు గుప్పించి అధికారంలోకి వచ్చి ఇప్పుడు అవే విధానాలలో కొంత అటు ఇటుగా అమలు చేయడంపై ప్రజల్లో చర్చ జరుగుతోంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం విద్య, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటి అంశాలపై గతంలో తాను తీసుకున్న వైఖరికి భిన్నంగా వ్యవహరిస్తుందని విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. నెటిజన్లు ఈ అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీస్తూ U-TURN ఆరోపణలు చేస్తూ స్టిక్కర్ల ప్రభుత్వం అంటూ ఎద్దేవా చేస్తున్నారు. ప్రభుత్వం ఈ విమర్శలపై ఎలా స్పందిస్తుందో, తన విధానాలపై ప్రజలకు ఎలాంటి స్పష్టత ఇస్తుందో చూడాలి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.